ఏదో ఒక రకంగా క్షోభ అనుభవించిన వాళ్ళు బాధలు అనుభవించిన వాళ్ళు సోషల్ మీడియా అబ్యూస్ ని నాటి హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఏదో విధంగా సోషల్ మీడియా అబ్యూస్ అయితే జరిగింది ఇలాంటి పరిస్థితుల్లో మనందరం కలిసికట్టుగా ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడినందుకు మనస్ఫూర్తిగా ఈ సభకు మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్పుకోండి మీతో ఇది భవిష్యత్తులో మీరు ఈ పదవిని అలంకరించాలి మీరు మీకు ఆవేదన ఉంది మీ కోపం ఉంది రచ్చబండ కార్యక్రమం ద్వారా మీరు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ మీరు కూడా అలాంటి మీ దగ్గర మాటకి చాలా బలమైన పదులు ఉంటుంది మీ మాటకి హాస్యం ఉంటుంది గుడ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది మీ దగ్గర కానీ రచ్చబండ అనే ఒకటి కార్యక్రమం మీరు ప్రారంభించాలి అంటే ఎంత విసిగిపోతే మీరు ప్రారంభిస్తారు ఎంత నిస్సహాయత ఉంటే ప్రారంభిస్తారు నేను చాలాసార్లు అనుకుని ఇంత అడ్డగోలుగా క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ జరిగితే ఎవరు రాలనుకునేవాడి నేను ఎప్పుడు ఒకటే నమ్మాను సైంటిఫిక్ మన న్యూటన్స్ లా ఫర్ ఎవరి ఆపోజిట్ రియాక్షన్ అని అలాగే కర్మ ఎవరిని వదలదని మిమ్మల్ని ఎవరైతే మీకు అడుగు పెట్టనివ్వం మీ మీ నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం ఒక మిమ్మల్ని అడుగు పెట్టనివ్వ అని చెప్పి ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఈరోజు అడుగు పెట్టలేకపోయారు కర్మ అంత బలంగా ఉంటుంది యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లతోటి దాదాపు ఫిఫ్టీ నైన్ పాయింట్ ఎయిటీ పర్సెంట్ ఓట్లతోటి గెలిచి మీరు ఎమ్మెల్యే వచ్చారు గుండె నియోజకవర్గం ఈరోజున వాళ్ళకి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అలా అన్న మాటల దగ్గర నుంచి కానీ ఈ రోజున అడుగు పెట్టడానికి కూడా భయం ఉంది మిమ్మల్ని ఎదుర్కోవాలంటే భయం ఎందుకు మనం వ్యవస్థల్ని కాపాడాలి ఎందుకు రూల్స్ పాటించాలి అంటే మనిషి అధికారం మతం ఎక్కి అహంకారంతో ఉంటే ప్రకృతులు ఏమి జరగదు ఏమి అనుకోవడానికి లేదు దానికి నిదర్శనమే సభ దానికి నిదర్శనమే మిమ్మల్ని ఎంత హింసించి మీరు డిప్యూటీ స్పీకర్గా పద్నాలుగేళ్ళు సుదీర్ఘమైన అనుభవం ఉండి ఒక నవ నిర్మాణాన్ని సైబర్ లా సైబరాబాద్ లాంటి ఒక నవ కొత్త నిర్మాణాన్ని సిటీని నిర్మించిన ఒక అనుభవజ్ఞులు ఆయన ఇబ్బందులు పాలు చేసి జైల్లో పెట్టి నలిపి నాకు చాలా భయం ఉండేది మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు మీరు ఎట్లా వస్తారో బయటకి భయం ఎలా ఉండిందో గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆ రోజున అరెస్ట్ చేసినప్పుడు నాకు చాలా ఆవేదన ఉండింది ఏం జరుగుతుంది లోపల ఏం చేస్తారు ఒక ఎంపీగా మిమ్మల్ని ఇలా చేయగలిగినప్పుడు ఆయన కూర్చోబెట్టి రాష్ట్రంలో ఏమేం చేస్తారన్నది నిజంగా ఆవేదన అది ఆ రోజు తగులు నాకు అనిపించింది ఈ రోజున అందరం బయటకు వచ్చి నిలబడ్డాం దేనికి ఒక చంద్రబాబు గారి కోసం మీకోసం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని ప్రజాస్వామ్యం ఎటర్నల్ విజిలెన్స్ మనకి ఎటర్నల్ అంటే నిరంతర పహారా లేకపోతే మనకి సరిహద్దుల్లో దేశం సరి మన హద్దుల్ని ఎలా కాపాడుకు నిరంతర పహార అవసరం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నిరంతర పహార అవసరం అందుకని మేమందరం ఎటర్నల్ విజిలెన్స్ ఇస్ ఎసెన్షియల్ ఫర్ డెమోక్రసీ మేమందరం బయటకు వచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మనందరం పడ్డ తపన ఈ రోజున ఈ సభ నిలబెత్తు నిదర్శనం మీరు ఖచ్చితంగా మీరు సభా గౌరవాన్ని నిలబెట్టాలని మనస్పూర్తి మీ విట్టు కోల్పోకండి మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ కోల్పోకండి అందుకని మీరు ఉంటేనే లైవ్లీగా ఉంటుంది మీరుంటే అన్ని నవ్వులు పువ్వులు ఉన్నాయి చూడండి ఆనందాన్ని తీయగం అట్ సేమ్ టైం మేము కోరుకునేది కూడా ఆ ప్రజాస్వామ్యం తాలూకా విలువల్ని ఆ భాషని కాపా సభల్లో భాష దిగజారిపోతే అది రోడ్ల మీద వెళ్ళిపోతుంది ఈరోజు అంటే ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఇష్టం వచ్చినట్టు మాట్లాడు బూతులు తిట్టి మేము ఇళ్లలోకి వచ్చి మీ ఇంట్లో మీ ఆడపడుచుని రేపులు చేస్తాం పిల్లల్ని ఎలా ఉంటాం అడ్డగోలు ఈరోజు ఇంతమంది మాట్లాడుతున్నారంటే దానికి చట్ట సభ నుంచే ఆ కదలిక మొదలవు ఆ హుందాతనం పోయింది సభలు తిరిగి మీరు డిప్యూటీ స్పీకర్ గా అయ్యనపత్రుడి గారు స్పీకర్ గా ఆ హుందాతనాన్ని మీరు తిరిగి తీసుకురావాలి ఒకటో రెండు సందర్భాల్లో మనం వచ్చినప్పుడు ఎవరో ఒక మాట ఏదో అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకం చేయత్తారు అలాంటి కల్చర్ తీసుకురా అక్కడ అది అయిపోయింది గతం సో అది మీరు మనస్ఫూర్తిగా దాన్ని పాటించి సభ గౌరవాన్ని నిలబెట్టాలని కోరుకుంటా ఉన్నాను ఒకటే ఒక విన్నపం స్థానంలో కూర్చున్న మీకు మీ టెన్ యూర్లో అయ్యన్న గారు మీ మీ టెన్ యూర్లో కరెక్షన్ మొదలవ్వాలంటే భావ ప్రకటన భావ స్వేచ్ఛ మీద ఇష్టానికి మాట్లాడేస్తూ అన్నారు అందరూ మనకి గౌరవ మంత్రి లోకేష్ గారిని ముందు పెడతారు ఏదన్నా అంటే భావ ప్రకటన భావ స్వేచ్ఛ అంటారు దీనికైతే ఒక ఫైనల్ కరెక్షన్ ఈ సభలో జరగాలని కోరుకుంటారు